శుభకార్యాల్లో డబ్బును బహుమతిగా ఇచ్చేటప్పుడు ఒకటి కలిపి ఇస్తారు. ఎందుకంటే మన దేశంలో ఏ వర్గానికి చెందిన వారైనా శుభకార్యాలు వంటివి చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్లే అతిథులు ఏదో ఒక బహుమతిని అందిస్తుంటారు. ప్రధానంగా హిందువులైతే పెళ్లిళ్ళు, జన్మదినోత్సవాలు, వివాహ రిసెప్షన్లు వంటివి జరిగితే బహుమతులను అందజేస్తారు. ఒకవేళ అది వీలు కాకపోతే money కవర్లో ఎంతైనా కొంత మొత్తం పెట్టి అందిస్తారు. అయితే ఆ మొత్తం అనేది ఎప్పుడు 51, 101, 201, 501, 1001 అలా ఉంటుంది. కొందరైతే శుభకార్యాలు కాకపోయినా తమకు రావాల్సిన డబ్బులను కూడా ఇదే రీతిలో 1 రూపాయి కలిపి మరీ తీసుకుంటారు. ఇంతకీ అసలు ఇలా డబ్బుకు 1 రూపాయి కలిపి ఎందుకు ఇస్తారో తెలుసా? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 50, 100, 200, 500, 1000 ఈ మొత్తంలో అంకెల చివరికి సున్నాలు ఉన్నాయి కదా. అయితే అలా సున్నా వచ్చేలా డబ్బు రౌండ్ ఫిగర్తో ఇస్తే దాంతో ఆ డబ్బును తీసుకున్న వారికి సమస్యలు వస్తాయట. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. అదే వధూవరులకు అలా రౌండ్ ఫిగర్లో డబ్బును చదివిస్తే దాంతో వారి వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయట. అయితే రౌండ్ ఫిగర్లో కాకుండా 51, 101 అలా డబ్బును ఇస్తే దాన్ని విభజించేందుకు వీలుండదు కదా. ఆ క్రమంలో వధూవరులు ఒకే మనసుతో కలిసిమెలిసి ఉంటారట. వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుందట. రౌండ్ ఫిగర్ మొత్తానికి 1 రూపాయి కలిపి ఇవ్వడం వల్ల ఆ మొత్తాన్ని తీసుకునే వారికి, ఇచ్చేవారికి అన్ని విధాలుగా శుభం కలుగుతుందట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.